Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై నాలుగవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఈరోజు నేను విశ్వగురు దత్తాత్రేయ స్వామి వారిని, సాక్షాత్ పరమాత్మ సాయినాథుల వారిని, సద్గురు భరద్వాజ్ మాస్టర్ గారిని పూజించి పారాయణ చేసి సాయినాథ దత్తపాదుక నామము స్మరించి మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఈరోజు నేను నేను రచించినటువంటి సాయి మానస పూజ పుస్తకంలో మరొక ఉపచారం స్నానం చేయించటం, ఆ ఉపచారం చదువుతాను. ఇవి చక్కని తెలుగు స్టాంజాస్తో పదాలతో రాయబడినటువంటి పూజా విధానం. ఏ వస్తువులు ఉపయోగించకుండానే ఒక చోట కూర్చొని మానసికంగా మనం పూజ చేసుకోవచ్చు. ఈ పదాలు చదువుతుంటే ఆ ఉపచారం అది జరిగిపోతూ, మనసులో జరిగిపోతూ, మనం చేస్తున్నట్టు జరిగిపోతూ మనకి చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది, మన మనసుకు వచ్చేస్తుంది అది. స్నానం చేయించటం. దీనులందు కరుణ చేత దిగి వచ్చిన సాయివి, దీనులందు కరుణ చేత దిగి వచ్చిన సాయివి, భక్త రక్షణార్థమై విశ్వమంత తిరిగేవు, భక్త రక్షణార్థమై విశ్వమంత తిరిగేవు. పుణ్యనదీ జలములివిగో స్నానమాచరింపుము, పుణ్యనదీ జలములివిగో స్నానమాచరింపుము, మనసులోని మాలిన్యము రూపుమాపు చేయుము, మనసులోని మాలిన్యము రూపుమాపు చేయుము. దీనులందు కరుణ చేత దిగివచ్చిన సాయివి, భక్త రక్షణార్థమై విశ్వమంత తిరిగేవు. దీనులందు కరుణ చేత దిగి వచ్చిన సాయివి, భక్త రక్షణార్థమై విశ్వమంత తిరిగేవు. పుణ్యనదీ జలములివిగో స్నానమాచరింపుము, పుణ్యనదీ జలములివిగో స్నానమాచరింపుము, మనసులోని మాలిన్యము రూపుమాపు చేయుము, మనసులోని మాలిన్యము రూపుమాపు చేయుము. దీనులందు కరుణ చేత దిగి వచ్చిన సాయివి, భక్త రక్షణార్థమై విశ్వమంత తిరిగేవు. పుణ్యనదీ జలములివిగో స్నానమాచరింపుము, మనసులోని మాలిన్యము రూపుమాపు చేయుము. దీనులందు కరుణ చేత దిగి వచ్చిన సాయివి, భక్త రక్షణార్థమై విశ్వమంత తిరిగేవు. పుణ్యనదీ జలములివిగో స్నానమాచరింపుము, మనసులోని మాలిన్యము రూపుమాపు చేయుము, మనసులోని మాలిన్యము రూపుమాపు చేయుము. దీనులందు కరుణ చేత దిగి వచ్చిన సాయివి, భక్త రక్షణార్థమై విశ్వమంత తిరిగేవు. పుణ్యనదీ జలములివిగో స్నానమాచరింపు, పుణ్యనదీ జలములివిగో స్నానమాచరింపు, మనసులోని మాలిన్యము రూపుమాపు చేయుము, మనసులోని మాలిన్యము రూపుమాపు చేయుము. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. మిత్రులారా, మనం ఇలా ప్రతిరోజు పారాయణ పూజ చేసుకుంటూ ఉన్నాము, ఎంతో మేలు పొందుతున్నాము బాబా వల్ల. ఆ మేలు ఇతరుల వల్ల కూడా, ఇతరులకు కూడా ఆ మేలు కలగాలనే ఉద్దేశంతో మనం ఎప్పుడైతే పారాయణ చేసుకొని ముగ్గురు సాధువులకి, ఒకళ్ళకి ముగ్గురికి అలా భోజనాలు ఏర్పాటు చేస్తామో, భోజనాలకి అన్నదానాలకి డబ్బులు ఎలా కేటాయించుకుంటామో, అందులో కొంత భాగంగా గ్రంథ దానానికి కేటాయించుకుంటే కనుక ప్రతి నెల కొన్ని, ప్రతి పండగప్పుడు కొన్ని పుస్తకాలు సమాజంలో మనం దానం కనుక చేసేటట్లయితే ఎంతో సమాజానికి మేలు జరుగుతుంది, మనకి పుణ్యఫలం వస్తుంది మిత్రులారా. అందువల్ల గ్రంథదానం కూడా ఒక నిత్య అవసరంగా, నిత్య విధిగా భావించి మనం గ్రంథదానాన్ని అలవాటు చేసుకుందామని మనం చేస్తూ ఉన్నాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. దీనులందు కరుణ చేత దిగి వచ్చిన సాయివి, భక్త రక్షణార్థమై విశ్వమంత తిరిగేవు. పుణ్యనదీ జలములివిగో స్నానమాచరింపుము, మనసులోని మాలిన్యము రూపుమాపు చేయుము, మనసులోని మాలిన్యము రూపుమాపు చేయుము. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై.